కళాతృష్ణ గుండె సవ్వడితోనే పుడుతుంది, గుండె ఆగితేనే ఆగిపోతుంది. ఎందుకు కలిగిందనడానికి కారణాలు లేవు, ఎలా ఉంటుందనడానికి రుజువులు లేవు. ఆ ఆనంద శిఖరాన్ని చూపే ఏ అద్దమూ ఈ ప్రపంచంలో లేదు. అది అనుభవించిన హృదయమే ఆ అనంత ఆనందాంబుదిలో ఓలలాడగలదు. పండు వెన్నెల గొడుగు పట్టిన ఆకాశం, అప్పుడప్పుడే అలుముకుంటున్న జాబిలి చలువదనం, నింగిలోని తారలన్నీ నేలరాలినట్టు, హరివిల్లు రంగులను కట్టి మెరిసిపోతున్నట్టు, అన్ని వేల తారలలో ధృవతారలా నా చిట్టి తల్లి, దేదీప్యమానంగా నా చిన్ని తండ్రి అప్పుడప్పుడే అడుగులు నేర్చిన పాదాలకు అందెలు జతకట్టి సుతారంగా వీచే చిరుగాలులు శృతి చేసి పలుకుతున్న వేణు గానానికి, పులకితమౌ హృదయ కవనానికి లయబద్ధంగా నేల తల్లిని ముద్దాడుతున్న ఆ పసిపాదాల తాండవ నృత్యం చూస్తూ ఉంటే తరించిపోయింది నా వేల జన్మల ఆర్తి, శిరసొంచి నిలిచింది ఆ తరతరాల కీర్తి.